మనసును మార్చి విజయాన్ని సాధించండి. ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు మనం ఒక గొప్ప సత్యం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రంలో ఒక వ్యక్తి తలలో యాంత్రిక భాగాలు ఉన్నాయి మరియు ఆ భాగాలను సరిచేస్తున్న చేతులు కనిపిస్తున్నాయి. ఈ చిత్రం పైన వాస్తవికతను మనసు సృష్టిస్తుంది. మన మనసును మార్చడం ద్వారా మన వాస్తవికతను మార్చవచ్చు అని రాసి ఉంది. ఈ సందేశం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. మన మనసు మన విజయానికి, మన వ్యక్తిగత ఎదుగుదలకు ఒక శక్తివంతమైన సాధనం. మన జీవితంలోని ప్రతి అనుభవం మన ఆలోచనల ద్వారా రూపొందుతుంది. మనం సానుకూలంగా ఆలోచిస్తే మన జీవితం కూడా సానుకూల దిశలో సాగుతుంది. ఈ చిత్రంలోని యాంత్రిక భాగాలు మన మనసులోని ఆలోచనలను సూచిస్తాయి. మన ఆలోచనలు పాతవి, ప్రతికూలంగా ఉంటే మన జీవితంలో అడుగు ముందుకు వేయలేము.